Hi friends, welcome to my channel. సునందని కాపాడడం కోసం నింద తన మీద వేసుకుని అరెస్ట్ అవ్వబోతున్న కుట్టిని ఆపి నిజాన్ని సాక్ష్యాలతో బయటపెట్టిన చైతన్య. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై అలానే క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక కుట్టిని బతిమలాడినందుకు జీవనైతే ఆలోచిస్తూ ఉంటుంది. ఇలాగే జరుగుతూ ఉంటే ఇది పెద్ద కోడలు పెత్తనం చలాయిస్తుంది. నేను ఎప్పటికీ కూడా ఇది పెత్తనం చలాయిస్తూ ఉంటే నేను ఎలా తట్టుకుంటాను, నేను అసలు తట్టుకోను, ఏదోటి చెయ్యాలి అంటూ ఆలోచిస్తూ ఉండంగా జీవన్ ఎంతగా ఆలోచిస్తుంది అంటే ఏదో మళ్ళీ కుట్ర చెయ్యబోతుందని అర్థం. అసలు తను ఏం చెయ్యబోతుందో ముందే నేను పసికట్టాలి, ఈ కుటుంబాన్ని కాపాడుకోవాలి, జీవన్ నుంచి ఎలాగైనా వదిన్ని నా కుటుంబాన్ని రక్షించుకోవాలి అంటూ ఇక ఆలోచిస్తూ ఉంటాడు చైతన్య అయితే. జీవన మాత్రం ఎలాగైనా ఆ కుట్టిని ఇంట్లో అడ్డు తొలగించుకోవాలని చూస్తూ ఉంటుంది. కుట్టిని బయటికి పంపిస్తేనే నేను ప్రశాంతంగా ఉండగలను, లేకపోతే కుట్టి ఇంట్లోనే ఉంటే నాకు అసలు మనశ్శాంతి ఉండదు అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇక ఆదిత్య అయితే రెడీ అయి వస్తాడు. ఇప్పుడు ఆఫీస్కి వెళ్దామా అంటూ అడుగుతూ ఉండంగా, వెళ్దామన్నయ్యా, అమ్మ ఏం మాట్లాడడం లేదేంటి, మనిద్దరం ఆఫీస్కి వెళ్దాము అంటే అంటూ అంటూ ఉండంగా సునంద్ అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా అయితే నవ్వుకుంటూ ఉంటుంది. అమ్మ నవ్వుతుంది అంటే మనిద్దరం వెళ్ళడానికి ఇష్టమనే కదా అర్థం. పద మనిద్దరం ఆఫీస్కి వెళ్దాము. అమ్మ మేమిద్దరం ఆఫీస్కి వెళ్ళొస్తాము, నువ్వు ఇంట్లో ఏదైనా పని ఉంటే చూసుకో అంటూ ఇక ఆదిత్య అయితే సునందకైతే చెప్తూ ఉంటాడు. సరే ఆదిత్య, నేను బయటికి వెళ్ళే పనుంది, కుట్టిని తీసుకుని బయటికి వెళ్తాను అంటూ ఇక చెప్పంగానే ఇంతలో ఇక ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు, సరే మీ ఇద్దరు బయటికి వెళ్ళి రండి, మేము ఆఫీస్కి వెళ్ళొస్తాము అంటూ అనంగానే ఇక ఆలోచిస్తూ ఉంటుంది జీవనైతే, ఇదే నాకు మంచి అవకాశం, వీళ్ళిద్దరూ బయటికి వెళ్తే నేను ఏదో రకంగా ప్లాన్ చేసి వీళ్ళిద్దరిని ఇరికించేలా చెయ్యాలి, ఏదో రకంగా ముందు అత్తయ్యని అడ్డు తప్పిస్తే అప్పుడు నేను అనుకున్నది నెరవేరుతుంది, మెల్లిగా కుట్టిని కూడా అడ్డు తప్పించవచ్చు, అప్పుడు ఈ ఇంటికి మహారాణిని నేనే అవుతాను కదా అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది జీవనైతే. ఇక సునంద్ అయితే కుట్టిని పిలుస్తుంది. మనం బయటికి వెళ్ళే పనుంది, నువ్వు తొందరగా రెడీ అవ్వాలి అంటూ అనంగానే ఎక్కడికత్తయ్యా, ఎక్కడికి వెళ్తున్నాము అంటూ అడుగుతూ ఉంటుంది కుట్టి అయితే. ఏంటి ఎక్కడికి వెళ్తున్నామో చెప్తే కానీ రెడీ అవ్వవా, ముందు రెడీ అవ్వు, నేను నీకు చెప్తాను కదా అంటూ ఇక అనంగానే సరే అత్తయ్య ఇప్పుడే రెడీ అయ్యి వస్తాను అంటూ ఇక కుట్టి అయితే రెడీ అవడానికి వెళ్తుంది. ఇక రెడీ అయ్యి కిందకైతే వస్తుంది. అత్తయ్య నేను రెడీగా ఉన్నాను వెళ్దాము అంటూ, సరే ఆనంది వెళ్దాము అంటూ ఇక జీవన్ అయితే పిలుస్తుంది. మేము బయటికి వెళ్తున్నాము అని చెప్పి ఇక ఆనందిని అయితే తీసుకుని బయలుదేరుతుంది. వెళ్ళండి అత్తయ్య, మీరు బయటికి వెళ్ళడమే నాకు కావాల్సింది, నేను అక్కడ అంతా సిద్ధం చేసి పెట్టాను అంటూ జీవన అయితే తన మనసులో అనుకుంటూ ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక సునంద్ అయితే కుట్టిని తీసుకుని బయలుదేరుతుంది. ఇటు ఎక్కడికి అత్తయ్య, ఇటువైపు నుంచి వస్తున్నారు అంటూ అడుగుతూ ఉంటుంది కుట్టి అయితే. ఇది షార్ట్ కట్, మనం ఇటు వెళ్తే తొందరగా వెళ్ళగలము అంటూ ఇక అంటూ ఉంటుంది సునంద్ అయితే. ఇక అలా వెళ్ళే సమయంలోనే దారిలో పెళ్లి కూతురుగా ముస్తాబై ఉన్న ఒక అమ్మాయి అయితే కారు కిందకి వచ్చి పడిపోతుంది. ఇక బోల్తాగా పడి నుదురంతా రక్తం కారడంతో అది చూసిన సునంద్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో కుట్టినైతే ముందుకు వెళ్ళొద్దని చెప్పి, ఆగానంది నువ్వు ముందుకు వెళ్ళొద్దు, పద ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము అంటూ సునందనంగానే, అయ్యో అత్తయ్య గారు తనని హాస్పిటల్లో జాయిన్ చెయ్యకపోతే తన ప్రాణాలు పోతాయి, అప్పుడు మనం ఇంకా పెద్ద తప్పు చేసిన వాళ్ళం అవుతాము, ఆగండి అత్తయ్య అంటూ ఇక కుట్టి అయితే అంటూ ఉండంగా, లేదు తనకి శ్వాస కూడా ఆడడం లేదు, తను చనిపోయింది, మనం ఇక్కడే ఉంటే ఆ నింద మన మీదకి వస్తుంది, మనం అరెస్ట్ అవ్వవలసి వస్తుంది, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము అంటూ ఇక కుట్టినైతే తీసుకుని వెళ్ళిపోతుంది. సునంద్ అయితే ఇంటికి వెళ్ళి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ విషయం ఎవరికీ తెలియకుండా ఉండాలి, ఎవరికైనా తెలిస్తే చాలా ప్రమాదం, నేను గనక అరెస్ట్ అవుతే మొత్తం ఇన్ని సంవత్సరాలుగా పెంచుకుంటున్న నా పరువు మొత్తం పోతుంది, ఎప్పటికీ కూడా ఈ విషయం బయటికి రావడానికి వీల్లేదు అంటూ ఇక అనుకుంటూ ఉంటుంది సునంద్ అయితే. ఇంట్లో ఇక పోలీసులు అయితే ఇంటికి వస్తారు. పోలీసుల్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది సునంద. మేము ఇక్కడ మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాము అని పోలీసులు చెప్పంగానే, నాన్న నేనేం చేశాను అంటూ సునంద్ అంటూ ఉండంగా, మీరు వేరే అమ్మాయిని కారుతో గుద్ది చంపేశారని మాకు కంప్లైంట్ వచ్చింది, అందుకనే మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాము అంటూ పోలీసులు చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సునంద్ అయితే. ఇంతలో ఇక కుట్టి అయితే, ఆగండి, కారుతో గుద్దింది అత్తయ్య గారు కాదు, నేనే కారు నేర్చుకుంటానని చెప్పి అత్తయ్య గారి దగ్గర బలవంతంగా తీసుకున్నాను. అప్పటికీ ఆవిడ చెప్తూనే ఉన్నారు స్లోగా వెళ్ళమని. నేనే ఆనందంలో కారు ముందుకి వస్తూ ఉండగా ఆ అమ్మాయి అడ్డొచ్చింది, నేనే గుద్దాను, నన్నే అరెస్ట్ చేయండి అంటూ ఇక చెప్పంగానే కుట్టి ఇక ఆదిత్య అందరూ కూడా షాకే చూస్తూ ఉంటారు. జీవన కూడా షాకే చూస్తూ ఉంటుంది. ఇదేంటి అత్తయ్యని జైలుకి పంపించాలని చూస్తే ఇది దీని మీద వేసుకుందేటి, సర్లే ఏదైతే ఏమైంది, ఏదో ఒకళ్ళు వదిలిపోతున్నారు కదా, ఇది ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మెల్లిగా అత్తయ్యను కూడా అడ్డు తప్పించవచ్చు అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది జీవనైతే. ఇంతలో ఇక ఆదిత్య అయితే ఏంటి, నువ్వు కారుతో గుద్ది ఒకళ్ళ ప్రాణాలు తీసావా, అలా ఎలా చేయగలిగావా ఆనంది? నువ్వు కూడా ఇలా తప్పు చేసి ఇలా నా ముందు నిలబెడతావని అస్సలు అనుకోలేదు. ఒక మనిషి ప్రాణాలు తీయడం అంటే మామూలు చిన్న పని అనుకున్నావా? అసలు అది ఎంత పాపం తెలుసా? అసలు ఇలా ఎలా చెయ్యగలిగావు? నీ సరదా కోసం ఒకరి ప్రాణాలే తీసేస్తావా? నిన్ను ఎప్పటికీ క్షమించలేను అంటూ ఆదిత్య అయితే కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. మీరు మీరు తర్వాత మాట్లాడుకోండి, ముందు నేను ఈవిడ్ని అరెస్ట్ చేస్తున్నాను అంటూ అనంగానే ఇంతలో ఇక అప్పుడే చైతన్య అయితే వస్తాడు. ఆగండి, మా వదిన్ని అరెస్ట్ చేయడానికి మీరెవరు? తను ఎలాంటి తప్పు చెయ్యలేదు అంటూ చైతన్య అనంగానే తన నోటితో తనే తప్పు చేశానని ఒప్పుకుంది. మరి అలాంటప్పుడు మీరు ఎలా తప్పు చెయ్యలేదని చెప్పగలరు అంటూ అనంగానే తప్పు చేసింది మా వదిన కాదు, కారుతో గుద్దింది మా అమ్మ. కానీ తన మీద నింద వేసుకుని తను అరెస్ట్ అవ్వాలని చూసింది తప్ప మా వదినమ్మ దేవత, తను ఎలాంటి తప్పు చెయ్యలేదు. కాకపోతే మా అమ్మ కూడా తప్పు చెయ్యలేదు, ఇదంతా చేసింది నా భార్య జీవన అంటూ ఇక ఫోన్లో ఉన్న వీడియోనైతే చూపిస్తాడు. ఇక పెళ్లి కూతురు వేషంలో ఉన్న అమ్మాయితో జీవనైతే చెప్తూ ఉంటుంది, నువ్వు ఎలాగైనా వాళ్ళు వచ్చేటప్పుడు మధ్యలో అటుగా వెళ్ళి అక్కడికక్కడ పడిపోవాలి, నీ నుదుటి అంతా రక్తం మరకల్లా వాళ్ళని నమ్మించాలి, వెంటనే నీ ప్రాణాలు పోయినట్టు నమ్మిస్తే ఖచ్చితంగా నిన్ను అక్కడ వదిలేసి వెళ్ళిపోతారు. అప్పుడు నేను కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు పోలీసులు ఇంటికి వచ్చేలా చేసి ఒకరికి యాక్సిడెంట్ చేశారని నేను నమ్మిస్తాను ఆ వీడియో అడ్డు పెట్టుకుని అంటూ ఇక జీవన్ అయితే చెప్తూ ఉంటుంది. ఇదంతా ఇక వీడియోలో రికార్డ్ అవ్వడంతో పోలీసులు అయితే అదంతా చూసి ఇక జీవనకైతే వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు. ఇక సునంద్ అయితే జీవన వైపు చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నువ్వింత దుర్మార్గంగా ఆలోచిస్తావనుకోలేదు, నువ్వింత నీచమైన దానివి అనుకోలేదు అంటూ సునంద్ అయితే జీవన మీద కోప్పడుతూ ఉంటుంది. ఆ విధంగా ఇక చైతన్య అయితే జీవనకు దిమ్మ తిరిగే షాకే ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.